పూలతో మరి అలంకరిస్తూ ఉంటారు. ఆ తర్వాత మనమందరము కూడా ఈ పూలతో ఈ యొక్క డేవిడ్ రాజు గారి యొక్క సమాధిని మనం మరి పూలతో అలంకరించుదాం. ఓకే, అందరము కూడా సలోమి గారు, రమ్య, మీరు పూలతోటి మీరు అక్కడ వేసేయండి, అక్కడ.
అటేసేయండి, పూలు వేసేయండి.
ఓకే, అందరూ కూడా
సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయే తప్పుడు ఏది పట్టుకొని పోవు.
క్యాండిల్స్ అందరికి వచ్చాయా? క్యాండిల్స్ అటు వచ్చి అక్కడికి వచ్చి
సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయే తప్పుడు ఏది పట్టుకొని పోతున్న వారిని నువ్వు చూచుటలేదా?
క్యాండిల్ ఒకటి ఇవ్వండి అమ్మా. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము కనుక దానికి సూచనగా ఈ యొక్క జ్యోతిని స్థలములో వెలిగిస్తున్నాము.
వారిని నువ్వు చూచుటలేదా? బ్రతికి ఉన్న నీకు వారు పాఠమే కాదా? బ్రతికి ఉన్న నీకు వారు పాఠమే కాదా? ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది.
అక్కడ కూడా క్యాండిల్.
మంచిది. ఈ యొక్క సమయములో ఇంతవరకు దేవుడు మహిమకరంగా జరిగించాడు. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రార్థన పూర్వకముగా ముగించుకొని ఇంటి యొద్ద
మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు?
స్తుతి కూడిక ఉన్నది కనుక అందరూ స్తుతి కూడికలో పాల్గొనాలి.
కలకాలమి లోకంలో ఉండే స్థిరుడెవడు?
మరి ఈ సమయంలో మన మధ్యలో దూర ప్రాంతం నుంచి దైవజనులు విజయ్ కుమార్ అయ్య గారు మన మధ్యలో ఉన్నారు.
మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు?
వారు ప్రార్థన చేస్తారు.
కలకాలమి లోకంలో ఉండే స్థిరుడెవడు? చిన్న పెద్ద తేడా లేదు మరణానికి, చిన్న పెద్ద తేడా లేదు మరణానికి.
ఆగట్లేదు.
కులమతాలు అడ్డం కాదు శ్మశానానికి, కులమతాలు అడ్డం కాదు శ్మశానానికి.
గాలి వస్తుంది. చీమలు కుట్టొస్తుంది అన్న.
ఈ జీవితం.
మమ్మీ.
బంద్ చేయి, పాట బంద్ చేయి. నాన్నకి ఆగదులే, సాయంకాలం వెలిగిద్దులే వచ్చినాక. సాయంత్రం అగ్గి పెట్టుందా?